కవి పరిచయం. రచయిత ఏనుగు లక్ష్మణ కవి. కాలము 18వ శతాబ్దం. ఏనుగు అనే ఇంటి పేరు కవిగారికి రావడానికి కారణం, పెద్దపురం సంస్థానం అధిపతులు లక్ష్మణ కవి పూర్వీకులలో ఒకరికి గుజారోహణ సత్కారం చేశారట. దానితో వీరికి ఏనుగు అనే వంశనామం వచ్చిందట. ఏనుగు లక్ష్మణ కవి రచనలు: రామేశ్వర మహాత్యము, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్యము, రామవిలాసం. సూర్యశతకం రచన. లక్ష్మణ కవి సంస్కృతంలో సూర్యశతకం కూడా రచించాడట. లక్ష్మణ కవి రచన శైలి. లక్ష్మణ కవి పద్యాలు దారశుద్ధితో రసవంతంగా సాగిపోతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చే బెల్ని యాక్టివేట్ చేయండి. ద్వారా మీకు నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుందని. Thank you friends.